అది ఇందిరా ప్రియదర్శిని కాలనీ తొమ్మిదో లైన్ ఆపోజిట్. తొమ్మిదో లైన్ ఆపోజిట్లో వాసవి ఎలక్ట్రానిక్స్ ఎంటర్ప్రైజెస్ ఫ్రిడ్జ్ల అమ్మే షాప్ అంటే ఎవరైనా చెప్తారు. ఇప్పుడు బయ బయట నుంచి డైరెక్ట్గా కంటైనర్స్ వస్తాయి. విజయవాడ, హైదరాబాదు, మద్రాసు, చైనా అలాగా అన్ని చోట్ల నుంచి కూడా మనకి స్మాల్ ఐటమ్స్ కానీ పెద్దవి కానీ ఏమైనా కానీ తక్కువ రేట్లు వస్తాయి మనకి. అందుకని తక్కువ రేట్ ఇవ్వడం కుదురుతుంది. ఏటీఎం కార్డు అంటే ఈఎంఐ ఆప్షన్ కూడా స్వైపింగ్ సీల్ అది బాగుంటే వస్తుంది, అది కూడా వస్తుంది. పీసులు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్ అంటే చిన్న చిన్న గీతలు పడ్డాయి తక్కువ రేట్లు దొరికేవి ఉంటాయి. కొత్తవి వస్తాయి, న్యూ పీసెస్ వస్తాయి, గీతలు పడ్డాయి ఉంటాయి. కొత్తవి వచ్చేసరికి కంపెనీ వారంటీ వస్తాయి, గీతలు పడ్డాయి పర్సనల్ వారంటీ ఇస్తాం. రేపు ఎండాకాలంలో మళ్ళీ స్టాక్ కొత్త స్టాక్ వస్తుంది.
కొత్త స్టాక్.
వచ్చేసరికి శాంసంగ్ ఎనిమిది వందల నలభై లీటర్లు. దీంట్లో వచ్చేసరికి టచ్, దీంట్లో ఆర్ఓ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇది ఆర్ఓ సిస్టమ్. దీంట్లో కెమెరాస్ కూడా ఉంటాయి. ఇవన్నీ కెమెరాస్. ఇది టచ్ స్క్రీన్. ఇది వచ్చేసరికి స్పీకర్ బాక్స్, హోమ్ థియేటర్. ఉన్న ఐటమ్స్ అన్నీ దీంట్లో చూసుకోవచ్చు. ఇది దీంట్లో వచ్చేసరికి టీవీ కూడా ఉంటుంది. టీవీలో ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. ఇవన్నీ ఆప్షన్స్. ఇప్పుడు ఇంటర్నెట్లోకి వెళ్ళొచ్చు. దీంట్లో ఇంటర్నెట్లోకి వెళ్ళి సినిమాలు చూసుకోవచ్చు. ప్లే ప్లే చేస్తుంది.
ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, కూర చూడనీకి పోదాం.
ఇది మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మనకు వచ్చేసరికి లక్ష డెబ్బై ఐదు వేలకు వచ్చింది. యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం లక్ష యాభై వేలకి ఇస్తాను. ఐదు వందల ఎనభై ఎనిమిది లీటర్స్ శాంసంగ్ బ్రాండ్.
ఓకే ఓకే మన సబ్స్క్రైబర్స్ కోసం
మీ సబ్ మీ సబ్సిడీ కోసం మొత్తం
ఓకే లక్ష యాభై వేలు మాత్రమే.
లక్ష యాభై వేలకి ఇచ్చేస్తాను. మామూలుగా అయితే లక్ష డెబ్బై ఐదు, మీకు ఇంకా పాతిక వేలు తగ్గించి యాభై వేలకి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే ఇంకా
వర్ల్పూల్ వర్ల్పూల్ వచ్చేసరికి డబుల్ డోరు
ఓకే
డెబ్బై వేలు దాకా ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసరికి నలభై రెండు వేలకి వచ్చేసిద్ది.
నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు.
ఓకే
ఇదిగో సైజ్ చూడండి, నాలుగు వందల నాలుగు వందల చిల్ల.
ఓకే
అలానే దీంట్లో వచ్చేసరికి కెల్వినేటర్ కెల్వినేటర్ వచ్చేసరికి ఐదు వందల ఎనభై లీటర్లు.
ఓకే
ఐదు వందల నలభై లీటర్లు ఇది వచ్చేసరికి మీకు అరవై వేలకి వచ్చేసిద్ది.
అరవై వేలు మాత్రం.
అరవై వేలు మాత్రమే. ఎనభై ఐదు వేలు ఉంది బయట మార్కెట్లో, మనకి అరవై వేలకు వచ్చింది.
ఓకే
ఐదు వందల ముప్పై లీటర్లు వర్ల్పూల్ బ్రాండ్ మీకు వచ్చేసరికి ఎనభై వేలు ఉంది బయట మార్కెట్లో, మన దగ్గరికి వచ్చేసరికి యాభై వేలకు వస్తుంది.
యాభై వేలు.
యాభై వేలు.
ఓకే సీల్ పీసులు అన్నమాట.
డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్, చిన్న చిన్న గీతలు అట్టపెట్టలు ఉంటాయి అంతే.
ఓకే
అట్టపెట్టలు నలుగుతాయి.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చాను.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి.
ఓకే
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి కంటైనర్లో వస్తాయి మనకి. కంటైనర్ నుంచి మనం తెచ్చుకుంటాం.
ఓకే
బెంగళూరు, బొంబాయి, కలకత్తా, ఢిల్లీ అని అటువైపు నుంచి వస్తూ ఉంటాయి మనకి.
ఓకే
వచ్చేసరికి డయాస్, డయాస్లో ఆరు వందల లీటర్లు గ్లాస్ ఫినిషింగ్.
ఓకే మొత్తం గ్లాస్ అనమాట.
మొత్తం గ్లాస్ వస్తాయి. బయట కూడా గ్లాసే ఉంటుంది. దీనికి సెన్సార్స్ ఉంటాయి. ఈ మన టీవీ దీని దగ్గర రాగానే లైట్ వెలుగుతాయి. ఏ డోర్ తీయండి అండి, డోర్ తీయండి అని దూరంగా వెళ్ళగానే డో లైట్ అని ఆరిపోతాయి అనమాట.
ఓకే
ఇది అరవై ఐదు వేలకు వస్తుంది, లక్ష రూపాయలు ఉంటుంది బయట.
ఓకే
ఇది వచ్చేసరికి మూడు డోర్లు శాంసంగ్. శాంసంగ్లో త్రీ డోర్స్ కన్వర్టబుల్ మూడు, ఎనభై వేలు ఉంది, మనకి యాభై వేలకు వస్తుంది.
యాభై వేలు.
యాభై వేలకు వచ్చేసింది. రెండు కలర్స్ ఉన్నాయి. ఏది కన్నా ఏది కొనాలన్నా యాభై వేలకు వస్తుంది. మామూలుగా అమ్మేది మాత్రం యాభై ఐదు, యూట్యూబ్లో చూసి వచ్చిన వాళ్ళ మాత్రమే యాభై వేలకి ఇచ్చేస్తాను.
ఓకే.
ఇది వచ్చేసరికి డబుల్ డోర్లో six ninety two seven hundred litres seven hundred litres seven hundred lakh రూపాయల పైన ఉంటుంది.
Seven hundred
లక్ష నలభై వేలు ఉంది, మన దగ్గర డెబ్బై వేలకు వస్తుంది.
ఓకే.
శాంసంగ్ బ్రాండ్ ఇది. డీజే బాక్స్ ముప్పై వేలు పడుతుంది, ముప్పై వేలకు వచ్చేసింది.
ముప్పై వేలు.
గ్రీజర్స్ ఇవన్నీ గ్రీజర్లు. ఆ గ్రీజర్లు వచ్చేసరికి బయట మార్కెట్లో ట్వంటీ ఫైవ్ లీటర్స్ దాదాపు వచ్చేసరికి తొమ్మిది వేలు పదివేలు అమ్ముతారు. మన దగ్గర స్పెషల్ ప్రైస్ ఆరు వేలకి వస్తుంది. యూట్యూబ్లో చూసి వచ్చిన వాళ్ళందరికీ ఆరు వేలకి చేద్దాం.
ఆరు వేలకి.
ఆరు వేలు ఓరియంట్ బ్రాండ్ ఉంది.
మన సబ్స్క్రైబర్స్కి మాత్రం.
మీ మీ సబ్స్క్రైబర్స్ మొత్తం ఆరు వేలు. ఓరియంట్ వచ్చింది. దాంట్లో వచ్చేసరికి హింద్వేర్ ఉంది, ర్యాకోలు ఉన్నాయి, మూడు కంపెనీలు ఉన్నాయి.
ఓకే
ఏది కావాలన్నా ఆరు వేలు, ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే
ఇవి వచ్చేసరికి డబల్ డోర్లు వచ్చేసరికి రెండు వందల డెబ్బై ఎనిమిది లీటర్స్ మోడల్స్ ఇవన్నీ. ఇవి ఏవి కావాలన్నా బయట మార్కెట్లో ముప్పై వేలు ఉంటాయి, మన దగ్గర ఇరవై ఒక్క వెయ్యి ఇరవై వేలు వచ్చేస్తాయి. ఏవి కావాలంటే ప్లాన్ చేసి తీసుకోవచ్చు.
ఓకే
ఇవి కూల్ డ్రింక్ ఫ్రిడ్జ్ షాపుల్లో పెట్టుకునే వాళ్ళు కావాలంటే మూడు వందల యాభై లీటర్లు, దీని రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేలకు వచ్చేస్తుంది. వన్ ఇయర్ వారంటీ వస్తుంది. ఇది వచ్చేసరికి వంద లీటర్లే. వంద లీటర్లు వచ్చేసరికి బయట మార్కెట్లో దాదాపు ఇరవై వేలు పైన ఉంటుంది, మనకు పదిహేను వేలు వచ్చేస్తుంది. టాప్ డోర్ వస్తుంది. కూల్ డ్రింక్స్ షాపుల్లో పాల ప్యాకెట్లు పెట్టుకోవడానికి బాగుంటుంది, చిన్న చిన్న షాపులో.
ఓకే.
ఇది six point five hot water Whirlpool brand పదహారు వేలకే వస్తుంది. వేడి నీళ్ళతో ఉతికి జాడిచ్చి పిండేసిద్ది. కంపెనీ వారంటీ వచ్చేసరికి టెన్ ఇయర్స్ వారంటీ. దాంట్లోనే ఇది వచ్చేసరికి టెన్ కేజీస్. టెన్ కేజీస్ కావాలంటే ఇది ఇరవై ఐదు వేలకి వచ్చేస్తుంది. బయట మార్కెట్లో ముప్పై ఏడు వేలు ఉంది. కావాల్సిన వాళ్ళు వచ్చి ప్రశాంతంగా తీసుకోవచ్చు. శాంసంగ్ శాంసంగ్లో కూడా సెవెన్ కేజీస్ ఉంది, ఎయిట్ కేజీస్ ఉంది, టెన్ కేజీస్ ఉంది. సెవెన్ సెవెన్ వచ్చేసరికి ఏమో పదహారు, తర్వాత పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు దాకా ఉన్నాయి. టెన్ కేజీస్ ఇరవై ఐదు వేలు వచ్చేసింది. ఐఎఫ్బి ఐఎఫ్బి కావాలంటే ఇరవై రెండు వేలు hot water option, seven kgs, ten years warranty, four years total warranty. ఇది వచ్చేసరికి ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్స్, Prestige rice కుక్కర్లు, కెలివినేటరు, ప్రెస్టేజీ, ప్రీతి, నాలుగు కంపెనీలు ఉన్నాయి. దీంట్లో హావెల్స్ గ్రీజర్లు కూడా ఉన్నాయి. దీంట్లో పైపులు కూడా వస్తాయి. పైపులు మొత్తం కలిపి సెట్ మూడు వేల ఐదు వందలు. పైపులు వద్దనుకుంటే మూడు వేలు, బీపీఎల్ కావాలంటే రెండు వేల ఐదు వందలు. సీలింగ్ ఫ్యాన్స్, సీలింగ్ ఫ్యాన్స్ వచ్చేసరికి క్రాంప్టన్ ఉంది, క్రాంప్టన్ రిమోట్ వస్తుంది. క్రాంప్టన్ రిమోట్లో కావాలంటే బయట మార్కెట్లో మూడు వేలన్నర నాలుగు వేలు అమ్ముతారు. మన దగ్గర యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను.
రెండు వేల ఐదు వందలు
ఓన్లీ యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళకి, డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి మూడు వేలు.
ఓకే ఓకే, అది కూడా రిమోట్ కంట్రోల్.
అది విత్ రిమోట్. ఎవరి వల్ల కాదు, మనం వెయ్యాలి.
ఓకే, అవును.
అది యూట్యూబ్ చూసిన చూసి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాను. అది చూపించాలి నాకు, చూపిస్తే నేను లేకపోతే మామూలుగా మూడు వేలు.
ఓకే,
ఇది టీవీలు వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందలు కానించి ఉన్నాయి.
స్టార్టింగ్ ఎనిమిది వేల ఐదు.
స్టార్టింగ్ ఎనిమిది వేల ఐదు వందలు. Thirty two smart Android net Git మొత్తం అన్నీ ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే,
దీంట్లో బ్రాండ్లు వచ్చేసరికి thirty two inches Kodak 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 brand బయట మార్కెట్లో పన్నెండు పదమూడు వేలు ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసరికి తొమ్మిది వేలకి వచ్చేస్తుంది, వన్ ఇయర్ వారంటీతో. దీంట్లో ఫార్టీ ఇంచెస్ ఉంది. ఫార్టీ ఇంచెస్ కావాలంటేనేమో పదమూడు వేలకు వచ్చేస్తుంది. టీసీఎల్ బ్రాండ్లో fifty five four K ultra నలభై వేలకు వస్తుంది. దీని ఎంఆర్పి వచ్చేసరికి డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉంది. టీసీఎల్లో క్యూఎల్ఈడి ఉంది, లక్ష రూపాయలు చిల్లర ఉంది ఎంఆర్పి. ఇది వచ్చేది లక్ష పాతి లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఉంది ఎంఆర్పి. మనకు వచ్చేసరికి నలభై ఐదు వేలకు వస్తుంది, నలభై ఐదు వేలు.
నలభై ఐదు.
ఇది వన్ ప్లస్ ముప్పై ఆరు వేలకు వస్తుంది, fifty five four K.
Okay
L G వాడిది ట్రూ విజన్ పేరు మీద వస్తుంది. అది వచ్చేసరికి fifty five four K ultra webOS technology, two years warranty వస్తుంది. ఇది ముప్పై ఆరు వేలకు వస్తుంది. దీని తర్వాత ఫార్టీ త్రీలో కావాలంటేనేమో నలభై వేల రూపాయలు పెట్టాలి బయట మార్కెట్లో. మనకి ఇరవై ఆరు వేలు పెడితేనే ఆ రేటుకి వచ్చేస్తుంది. హోమ్ థియేటర్ కూడా పదివేలు పెట్టాలా మనకి. మనకు వచ్చేసరికి హోమ్ థియేటర్ కూడా ఉన్నాయి. అలాగనే హోమ్ థియేటర్ వచ్చేసరికి టూ పాయింట్ వన్ పదివేలు వాల్యూ అయితే మనకి ఐదు వేలకి ఐదు వేల ఐదు వందలకి వస్తుంది. Haier brand Haier sixty five ఉంది. హయ్యర్ సిక్స్టీ ఫైవ్లో లక్ష పాతిక వేలు దాకా ఉంది ఎంఆర్పి. మనకు వచ్చేసరికి అరవై వేలకు వచ్చింది. దీంట్లో శాంసంగ్లో కావాలంటే ఏమన్నా డెబ్బై ఐదు వేలు వచ్చేస్తుంది. అది లక్ష యాభై వేల రూపాయలు ఎంఆర్పి ఉంది. ఇది వచ్చేసరికి inverter battery set, hundred A H battery, inverter వచ్చేసరికి ఏమో సెవెన్ హండ్రెడ్ వాట్స్ ఇన్వర్టర్ వచ్చేది టూ ఇయర్స్ వారంటీ, బ్యాటరీకి వచ్చేసరికి ఏమో సిక్స్టీ మంత్స్ వారంటీ, ఐదు సంవత్సరాల వారంటీ. రెండు కలిపి ఆఫర్ ప్రైస్ పదమూడు వేల ఆరు వందలు.
ఓకే, ఎన్ని అవర్స్?
కావాల్సిన వాళ్ళు అంటే నాలుగు ఫ్యాన్లు నాలుగు ట్యూబ్లైట్లు మొత్తం వాడితే నాలుగు గంటలు వస్తాయి.
నాలుగు గంటలు.
మీరు తగ్గించుకుంటే ఆటోమేటిక్ రెండు ఫ్యాన్లు ఒక ట్యూబ్లైట్ వేసుకుంటే డబల్ అవుద్ది అది.
ఓకే
అలాగా ఇంకా ఎక్కువ కావాలంటేనేమో హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీ, తర్వాత వన్ ట్వంటీ ఉంది, తర్వాత వన్ ఫిఫ్టీ ఉంది, టూ హండ్రెడ్ ఉంది. అంటే బ్యాకప్ ఎక్కువ కావాలంటే బ్యాటరీలు మార్చుకోవటమే.
ఓకే,
సైజ్ పెద్దది తీసుకుంటే పెద్ద దాని ప్రకారం ఫాలో అవుద్ది. అది వచ్చేసరికి ఉషా ఉంది, బజాజ్ ఉంది, హ్యావెల్స్ ఉంది. ఏది ఏది కొనాలన్నా కానీ ఏడు వందలకే వచ్చేస్తాయి, ఏడు వందలకే వస్తుంది.
ఫిలిప్స్ కూడా ఏడు వందలు,
ఉషా ఐరన్ హెవీ వస్తుంది, హెవీ డ్యూటీ. ఇది కావాలంటే పదకొండు వందలకి వచ్చేస్తుంది. వ్యాక్యూమ్ క్లీనర్స్ ఇది వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలకి వచ్చేస్తుంది, ఆరు వేల ఐదు వందలకి వస్తుంది, ఆరు వేల ఐదు వందలు వస్తుంది.
ఆరు వేల ఐదు వందలు.
Zebronics Zebronics five point one D G A box మొత్తం దీని రేట్ వచ్చేసరికి ఎంఆర్పి నలభై వేలు ఉంది, మనకు వచ్చేసరికి పన్నెండు వేలు వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఇది two one five two fifteen litres single door పదమూడు వేల ఐదు వందలు పడుతుంది అన్నమాట. వన్ ఇయర్ వారంటీ కావాలంటే వెయ్యి రూపాయలు పెడతాను, పద్నాలుగు వేల ఐదు వందలు. చిన్న చిన్న గీతలు ఉంటాయి, కనబడి కనబడకుండా ఇలా చిన్న స్క్రాచెస్ ఉంటాయి అన్నమాట. టూ ఫిఫ్టీన్ మోడల్ అనమాట ఇది. వర్ల్పూల్ కంపెనీ, రెండు వందల పదిహేను లీటర్స్ అనమాట. Single door. మీరు దీంట్లో ఏ మోడల్ అయినా ఏ డిజైన్ అయినా ఒకటే రేటు పడుతుంది, పదమూడు వేల ఐదు వందలు పడుతుంది అనమాట. మామూలుగా మీకు వారంటీ కావాలి అనుకుంటే థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. ఇవన్నీ మోడల్స్ అంతా ఇవన్నీ డిజైన్స్ దీంట్లో ఏ మోడల్ అయినా అంతే అనమాట. సింగిల్ డోరు వర్ల్పూల్ కంపెనీ అనమాట. చిన్న కంపెనీ నుంచి చిన్న గీత పడి వస్తుంది అనమాట. గీత పడి వస్తాయి, అందుకని మనకి చా తక్కువకు వస్తాయి అన్నమాట. పదమూడు వేల ఐదు వందలు పడుతుంది. మీకు వారంటీ కావాలి అనుకుంటే one thousand rupees extra pay చేయాల్సి వస్తుంది. దీంట్లో టూ సిక్స్టీ లీటర్స్ వస్తుంది, పంతొమ్మిది వేలు పడుతుంది.
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు పడుతుంది. వన్ ఇయర్ వారంటీ ఇస్తాము.
ఓకే. వారి
పదహారు వేలు పడుతుంది. వారంటీ వద్దంటే మీకు ఫైవ్ హండ్రెడ్ తగ్గించి ఇచ్చేస్తాను.
ఎన్ని లీటర్లు మేడం?
రెండు ముప్పై రెండు ముప్పై లీటర్స్.
రెండు ముప్పై లీటర్లు.
డబుల్ డోర్ ఇది త్రీ not five వస్తుంది. ప్రైస్ ఇరవై మూడు వేలకు వస్తుంది. ఇది వన్ ఇయర్ వారంటీ ఇస్తాను. వారంటీ వద్దంటే ఫైవ్ హండ్రెడ్ లెస్. ఇది త్రీ ఫార్టీ త్రీ లీటర్స్ వస్తుందండి. త్రిబుల్ డోర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు పడుతుంది. బయట ఇదే వచ్చేసేసి మీకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ముప్పై ఎనిమిది వేలు రాకుంది. ఇది
ఓకే మేడం. మన దగ్గర మేడం ఇరవై ఐదు.
మన దగ్గర ఇరవై ఐదు వేలకు వస్తుంది. ఇరవై ఐదు వేలకు వస్తుంది.
ఓకే.
ఇది ఫోర్ ఫిఫ్టీ లీటర్స్ వస్తుంది, నాలుగు వందల యాభై లీటర్స్ అనమాట. డబల్ డోర్ విత్ కన్వర్టబుల్ కూడా వస్తుంది. దీనికి మనకి డీప్ కావాలంటే డీప్, ఫ్రిజర్ కావాలంటే ఫ్రిజర్, ఏది కావాలంటే అది కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట.
తక్కువ ఉంటుంది.
Amazon Flipkart కన్నా కూడా మన దగ్గర రేట్ ఎంత చాలా తక్కువ వస్తుంది అనమాట.
Okay madam.
Amazon ఫ్లిప్కార్ట్లో మీకు అరవై వేలు అలా వస్తుంది దీని కాస్ట్ వచ్చేసి. మన దగ్గర ముప్పై ఏడు వేలకు వస్తుంది.
ఓకే.
హయ్యర్ సిక్స్టీ ఫైవ్, బయట వచ్చేసి లక్ష పదివేలు ఉంది, మన దగ్గరికి అరవై వేలకు వస్తుంది. విత్ కంపెనీ వారంటీ కూడా వస్తుంది. ఇవి హోమ్ థియేటర్స్, ట్రూవిజన్ కంపెనీ వస్తుంది అనమాట. ఈ పదిహేను వేల రూపాయలు పడుతుంది అనమాట. ఎల్జీ కంపెనీ నైన్ కేజెస్, ఇది బయట వచ్చేసేసి మనకి యాభై వేలు ఉంది, మన దగ్గర ముప్పై ఐదు వేలకు వస్తుంది అనమాట. విత్ కంపెనీ వారంటీ కూడా వస్తుంది. తోషిబా కంపెనీ సెవెన్ కేజెస్ వస్తుంది అనమాట.
విత్ వారంటీ బిల్లు అన్నీ వస్తుంది. సెవెన్ కేజెస్ ఇరవై ఎనిమిది వేలకు వస్తుంది మీకు. Same Samsung company nine kgs, ఇది మీకు ముప్పై ఐదు వేలకు వస్తుంది. విత్ కంపెనీ బిల్ వారంటీ వస్తుంది, కంపెనీ వారంటీ వస్తుంది. ఎయిట్ కేజెస్ వచ్చేసి ముప్పై మూడు వేలకు వస్తుంది మీకు, విత్ వారంటీ కూడా వస్తుంది. ఇది తోషిబా కంపెనీ నైన్ కేజెస్ వస్తుంది. నైన్ కేజెస్ వచ్చేసి ఇరవై ఆరు వేలకి విత్ కంపెనీ వారంటీ కూడా వస్తుంది. మార్కెట్ వచ్చి ముప్పై ఐదు ఉంది, ఇది ముప్పై ఐదు ఉంటుంది, మన దగ్గర ఇరవై ఆరు వేలకు వస్తుంది.
ముప్పై మన దగ్గర ఓకే
వీటన్నింటికి వారంటీ, కంపెనీ వారంటీ వస్తుంది, విత్ బిల్లు కంపెనీ వారంటీ అన్నీ వస్తాయి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసుకోవాలన్నా మన దగ్గర మంచి రేట్ వస్తాయి. వచ్చి మన ఏది కావాలో సెలెక్ట్ చేసుకుని దాని రేటు మీకు సపరేట్ ఇస్తాను అనమాట.
ఓకే
బల్క్లో కావాలంటే వాళ్ళకి సపరేట్ రేట్ ఇస్తాను అనమాట.
ఓకే
సెమీ ఆటోమేటిక్ వర్ల్పూల్ కంపెనీ పదిన్నర కేజీ అనమాట, పద్నాలుగు వేల ఐదు వందలకు వస్తుంది అనమాట. ఇది ఇది వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తాము. శాంసంగ్ కంపెనీ సెవెన్ కేజెస్ వస్తుంది, టూ ఇయర్స్ వారంటీ కూడా వస్తుంది దీనికి, కంపెనీ వారంటీ వస్తుంది, పదహారు వేలకు పడుతుంది. ఇంక ఇలా రేంజ్ సెవెన్ కేజెస్ వస్తుంది, ఎయిటీన్ పడుతుంది అనమాట శాంసంగ్లోనే. ఎయిట్ కేజెస్ ఇరవై, అలా ఒక్కొక్క కేజీకి రెండు రెండు వేలు అలా మూడు డిఫరెన్స్ వస్తుంది అనమాట దాంట్లో. ఈ వర్ల్పూల్ కంపెనీ వర్ల్పూల్ కంపెనీ వచ్చేసేసి పద్దెనిమిది వేలకు వస్తుంది మీకు. హాట్ వాటర్ అన్నీ వస్తాయి దీంట్లో. ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ వర్ల్పూల్ కంపెనీలోనే మోడల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వస్తుంది. ఇదైతే ఇరవై మూడు వేలకు వస్తుంది. ఎల్జీ కంపెనీ బయట వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు ఉంది, మనకి పద్దెనిమిది వేల ఐదు వందలకు వస్తుంది. ఐఎఫ్బి ఐఎఫ్బి హాట్ వాటర్ కూడా వస్తుంది, దాంట్లో కంపెనీ వారంటీ వస్తుంది, ఇరవై రెండు వేలకు వస్తుంది మీకు. ఇవన్నీ కూలర్స్ కూలర్స్ ఒక్కొక్కటి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి దాంట్లో పదివేలు పన్నెండు వేలు రాక ఉన్నాయి అన్నమాట కూలర్స్. ట్రూవిజన్ కంపెనీ వచ్చాం ఓ సెంటర్లు ఎలా ఉంటుందో కూలింగ్ కూడా అలా ఉంటుంది, హెవీ డ్యూటీ వస్తుందండి. మామూలుగా మనకి ఏసీ వచ్చేసి అవుట్డోర్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదే వస్తుంది, ఇది ఫిఫ్టీ వస్తుంది, ఫుల్ కూలింగ్ వస్తుంది. మీకు ట్వంటీ ట్వంటీ రూమ్ అయినా సరే కూలింగ్ ఫుల్ అవుతుంది అనమాట. మామూలుగా మనకి వచ్చేసేసి వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటే ట్వెల్వ్ నుంచి టెన్ లేదా ట్వెల్వ్ వరకే రూమ్ సరిపోతుంది. ఇది ఏంటంటే ట్వంటీ ట్వంటీ కూడా వస్తుంది అనమాట, ఫుల్ కూలింగ్ వస్తుంది. ఇది ముప్పై రెండు వేలు పడుతుంది, నాన్ ఇన్వర్టర్ అనమాట. బయట వచ్చేసి నలభై వేలు ఉంది, మన దగ్గర ముప్పై రెండు వేలు విత్ వారంటీ బిల్లు అన్నీ వస్తాయి.
మన ఓకే
వర్ల్పూల్ కంపెనీ త్రీ స్టార్ వస్తుంది, ఇన్వర్టర్ టెక్నాలజీ ముప్పై మూడు వేలకు వస్తుంది. డైకిన్ డైకిన్ ఫైవ్ స్టార్ వస్తుంది, నలభై రెండు వేల ఐదు వందలకు వస్తుంది మనకి. బయట వచ్చేసి అదే నలభై తొమ్మిది వేలు పడుతుంది, నలభై రెండు వేల ఐదు వందలకు వస్తుంది with Company warranty bill అన్నీ వస్తాయి.
మన దగ్గర నలభై రెండు okay.
Panasonic company Panasonic company two ten వస్తుంది అనమాట. ఫోర్ స్టారు అది యాభై రెండు వేలకు వస్తుంది అనమాట. మామూలుగా మనం టూ టెన్ పెట్టాలంటే డెబ్బై వేలు అరవై వేలు పైనే ఉంటుంది అనమాట. అది యాభై రెండు వేలకే వస్తుంది అనమాట మన దగ్గర. ఫైవ్ స్టారు నలభై రెండు వేల ఐదు వందలు విత్ కంపెనీ వారంటీ బిల్ అన్నీ వస్తాయి అన్నమాట.
సెమీ సెవెన్ పాయింట్ ఫైవ్ పదకొండు వేలకు వస్తుంది. వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తామన్నమాట. ఇంకా కేజెస్ అని పెరిగే కొందికి ఒక రెండు వెయ్యి రూపాయలు రెండు వేలు అలా డిఫరెన్స్ వస్తాయి అన్నమాట. సేమ్ ఇవన్నీ అయ్యే కంపెనీస్ వస్తాయి అన్నమాట. ఇటు వర్ల్పూల్ కంపెనీలో సైడ్ బ్రషెస్ కూడా వస్తాయి మీకు. ఇంకా ఏ బ్రాండ్లో కూడా మీకు బ్రషెస్ అలా రావు అనమాట. ఈ ఒక్క బ్రాండ్లోనే బ్రషెస్ వస్తాయి. మళ్ళీ వేస్ట్ వాటర్లో వచ్చే డస్ట్ కానీ అవన్నీ కూడా కవర్కి వెళ్ళిపోతాయి అన్నమాట. వేరే వాటిలో ఏంటంటే మీకు అసలు ఆ డస్ట్ ఇచ్చే కవర్ కానీ అవి ఏమి ఉండదు. దీనికి వర్ల్పూల్ కంపెనీలో స్పెషల్గా అది ఇస్తాడనమాట. One point five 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 years warranty కూడా వస్తుంది మీకు. రెండు వేలు పడుతుంది అన్నమాట. బయట వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు ఉంది ఇది. ఇది ప్రీతి జోడియాక్ బ్లాక్ వస్తుందండి. బయట వచ్చేసి పదకొండు వేలు ఉంది. మన రేట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలకు వస్తుంది. వారంటీ సేమ్ వారంటీ వస్తుంది. ఇది జోడియాక్ట్ ఫిల్టర్ మూడు ఫిల్టర్ జ్యూస్ కూడా వస్తుంది అనమాట. దీనికి five years warranty, two years product warranty వస్తుంది. పదమూడు వేలు వస్తుంది ఎంఆర్పి వచ్చేసేసి. ఇది ఎనిమిది వేల ఐదు వందలకు వస్తుంది. పదివేల నూట ముప్పై ఐదు రూపాయలు ఉంటుందండి. మన కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలకే ఇస్తున్నాము. సఫారీ సఫారీ కానీ మీ ఇష్టం, అరిస్టాక్యాట్లో, అమెరికన్ టూరిస్టు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఏ బ్రాండ్ అయినా మన దగ్గర ఒకటే రేటు ఉంటుంది. ఇది అమెరికన్ టూరిస్ట్ అండి. ఇది స్మాల్ సైజు, ఇది రెండు వేలకు వస్తుంది. ఇది అమెరికన్ టూరిస్ట్, ఇది అరిస్టాకెట్లు అండి. బయట వచ్చేసి ఎనిమిదిన్నర అలా ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి మూడు వేలకే వస్తుంది ఇది. ఇంకా వీటిలో అన్ని కలర్స్ వస్తాయి. ప్రైస్ మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా మన దగ్గర ఒకటే ప్రైస్ వస్తుంది. దాంట్లో మీకు క్లాత్ టైప్ అయినా అదే వస్తుంది, ఇదైనా అంతే వస్తుంది. ఇవన్నీ ఏదైనా ఏదైనా తీసుకోండి. దాంట్లో బిగ్ సైజ్ అయితే మూడు వేలు పడుతుంది, మీడియం అయితే రెండున్నర. ఇది అరిస్టాకెట్లు అండి. ట్రావెల్ బ్యాగ్ వస్తుంది అన్నమాట. నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది ఎంఆర్పి. మన దగ్గర పదిహేను వందలకే వస్తుంది అనమాట. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ అండి, అరిస్టాకెట్లు. రెండు వేల నూట యాభై రూపాయలు, ఆరు వందల యాభైకే వస్తుంది. ఇది అరిస్టాకెట్లు ట్రావెల్ బ్యాగ్స్ అండి. ఇది వచ్చేసి రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అనమాట. మన దగ్గరికి వచ్చేసి పద్నాలుగు యాభైకే వచ్చేస్తుంది మన దగ్గర. ఇది విఐపి కంపెనీ. దీని ఎంఆర్పి వచ్చేసి రెండు వేలు పడుతుందండి. మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్లో యా వెయ్యి రూపాయలకే వచ్చేస్తుంది మీకు బ్యాగ్. ఇది బ్యాగ్ అండి, ట్రావెల్ బ్యాగ్. ప్రైస్ వెయ్యి రూపాయలకి వస్తుందండి, రెండు వేలు ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్లో వచ్చేస్తాయి కంపెనీ బ్యాగ్స్ ఇవన్నీ. ఇది లోటస్ కంపెనీ అండి. బెడ్షీటు మనకి ట్రావెల్స్లో కానీ ట్రైన్లో కానీ చలికి బాగా ఉన్నప్పుడు దుప్పట్లాగా వస్తుంది అనమాట. పిల్లోస్ ఈ రెండు వస్తాయి అన్నమాట.
ఇది వచ్చేసి ఎనిమిది వేలు ఉంటుందండి ఎంఆర్పి. మీకు బయట వచ్చేసి నాలుగున్నర లే ఐదు వేలు అలా ఉంటుంది. మన దగ్గర రెండు వేలకు వస్తుంది. ఇవి మ్యాట్స్ అండి, కింద వేసుకునే మ్యాట్స్ పదకొండు వందలు ఉంటుంది, ఐదు వందలకి వస్తుంది మన దగ్గర. ఇది బ్లాంకెట్స్ అండి, ఐదు వందలు ఉంటుంది, మన దగ్గరికి వచ్చేసి రెండు వందలకే వస్తుంది బ్లాంకెట్ ఇది. ఈ six by six bedsheets అండి, ఇది ఐదు వందలు ఉంటుందండి, మన దగ్గర రెండు వందలకే వస్తుంది ఏ బెడ్షీట్ అయినా. ఇది బెడ్షీట్స్ అండి, ఇది రెండు వేల ఐదు వందలు ఉంటుంది, మన దగ్గర వెయ్యి రూపాయలకే వస్తుంది. ఇది గ్రోసర్ డబుల్ బెడ్షీట్ అండి, రెండు వేలు ఉంటుంది, మన దగ్గర ఎనిమిది వందలకు వస్తుంది అనమాట. ఇది లోటస్ కంపెనీ బిగ్ సైజ్ వస్తుందండి. ఇది కింగ్ సైజ్ వస్తుంది, కింగ్ సైజ్ హెవీ మోడల్ వస్తుందండి. నాలుగు వేలు ఉంటుంది ఎంఆర్పి, మీకు పదిహేను వందలకే వస్తుంది ఇది. ఈ చైర్స్లో కానీ మీ కార్లో కానీ ఎక్కడ కూర్చున్న కుషన్గా కూర్చోవడానికి ఫ్రీగా ఉంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది, ఎక్కడైనా వేసుకొని కూర్చోవచ్చు. ఇది నాలుగు వందల రూపాయలు ఉంటుందండి. పిల్లో వచ్చేసేసి మనకి నూట యాభై రూపాయలకే వస్తుంది. కింద వేసుకున్న మ్యాట్స్ అండి ఇవి, ఫోర్ మ్యాట్స్. ఇది యాభై రూపాయలకి వస్తుంది అనమాట. వంద రూపాయలు ఉంటుందండి, ఫిఫ్టీ పర్సెంట్కి ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది మీకు ఇది. ఇవి టవల్స్ అండి, హెవీ వస్తుంది మీకు. రెండు టవల్స్ వచ్చేసేసి వన్ ఫిఫ్టీకి వస్తుంది అనమాట. ఇవి నాప్కిన్స్ అండి, ఇది వచ్చేసేసి నాలుగు వందల రూపాయలు, మీకు వంద రూపాయలకే వస్తుంది నాప్కిన్. కట్ట వచ్చేసి వంద రూపాయలు ఇది కట్ట. ఇవి ప్లేట్స్ అండి, ఫైబర్ ప్లేట్స్ రెండు వందల ఇరవై రూపాయలు, కిందేసిన పగలవు అనమాట. ఇవి మీకు వచ్చేసి నూట పది రూపాయలకే వస్తుంది ఇది. ఇది రెండు వందల రూపాయలు ఉంటుందండి, రెండు వందల ఇరవై రూపాయలు మనకు వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. మగ్స్ అండి, వాటర్ జగ్స్ టూ హండ్రెడ్కే వస్తుంది మనకి ఇది. కప్స్ అండి ఆరు వస్తాయి, మనకి హండ్రెడ్ రూపీస్కే వస్తుంది ఇది. రెండు వందలు ఉంటుంది, మనకి హండ్రెడ్కే వస్తుంది ఇది. గ్యాస్ పొయ్యిలు అండి, ఇండియన్ కంపెనీ కానీ మనకి బటర్ఫ్లై కానీ రెండు వేలకే వస్తాయి అన్నమాట. టూ బర్నర్స్ వస్తాయి. ఇది రెండు వేలకి వస్తుందండి పొయ్యి. బటర్ఫ్లై కంపెనీ కానీ పీజియన్ కానీ మీకు ఏ బ్రాండ్ అయినా సరే రెండు వేలకే వస్తుంది ఇది. ఇండస్ట్రిక్ స్టవ్ అండి, మూడు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు వస్తుంది. మన దగ్గర వచ్చేసి పద్దెనిమిది వందలకే వస్తుంది ఇది. ఇది క్రాంప్టన్ కంపెనీ అండి, మూడు వేల నాలుగు వందలు ఉంటుంది క్రాంప్టన్ కంపెనీ. ఇది కూడా మనకి పద్దెనిమిది వందలకే వస్తుంది. హ్యాండ్ మిక్స్ బ్లెండర్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది మనకి, రెండు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఉంటుంది మనకి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్కే వచ్చేస్తుంది. ఇవి మిల్టన్ కంపెనీ అండి, మొత్తం సెట్ వస్తుంది. థౌజండ్ రూపీస్కి మొత్తం సెట్ అంతా వచ్చేస్తుంది మనకి. ఇది షేకర్స్ అండి, సో కానీ మనం ఏదైనా జిమ్లో తాగుతారు ఎక్కువ ఇవి జ్యూసెస్. ఇది నూట యాభై రూపాయలు అండి, బయట వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు ఉంది, మన దగ్గర నూట యాభై రూపాయలకే వస్తుంది. ఇది ఆనియన్ కటర్ చాపర్ అండి, ఇది ఆనియన్ కటర్ చాపర్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి పన్నెండు వందలకే వచ్చేస్తుంది మనకి. ఇది వెయిట్ మిషన్ అండి, ఎంఆర్పి వచ్చేసి రెండు వేలు ఉంటుందండి, మన దగ్గర ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది ఇది. మహారాజా బ్లెండర్ అండి, ఇది ఒక వెయ్యి నూట యాభై రూపాయలు పడుతుంది, మనకు వచ్చేసి ఆరు యాభైకి వచ్చేస్తుంది. చైర్స్ వచ్చేసి పదివేలకు వస్తాయండి, బయట పాతిక వేలు అలా ఉంటుంది, మన దగ్గర పదివేలకే వస్తుంది. ఈ ఆఫీస్ చైర్స్ లెదర్ వస్తుందండి, అంత లెదర్, ఇది ఎంత ఫుల్ లెదర్ అనమాట. ఇది అండి అండి ఇది కూడా ఫుల్ లెదర్ వస్తుంది, హెవీ వస్తుందండి చైర్ కూడా, అసలు చాలా బరువు ఉంటుంది.
మీకు ఇది వచ్చేసి నాలుగు వేలకే వస్తుంది ఈ చైర్ వచ్చేసి. ఇది ఆఫీస్ చైర్స్ అండి. ఇవి వచ్చేసి మూడు వేల ఐదు వందలు స్టార్టింగ్ వచ్చేస్తుంది. చైర్స్ అండి బయట తొమ్మిది వందలు అలా ఉంటుంది, మన దగ్గర ఆరు వందలకే వస్తుంది చైరు. ఈ టీ చిన్న టీపాయిలు అండి. ఇది బయట వచ్చేసి ఏడు యాభై ఉంటుంది, మన దగ్గర ఆరు యాభైకి వచ్చేస్తుంది. ర్యాకోల్డ్ కంపెనీ వస్తుంది, ఆరు వేల రెండు వందలు ఉంటుంది ఎంఆర్పి వచ్చేసి. మీకు మూడు వేలకే వస్తుంది, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్కే వచ్చేస్తుంది గ్లేజర్ అది, Fifty percent offer.
ఉంటా.
Crompton రెండు వేల ఐదు వందలు అండి. క్రాంప్టన్ కానీ ఓరియంట్ బీపీఎల్ ఇవన్నీ రెండు వేల ఐదు వందలు. హెండీవేర్ రెండు వేలకే వచ్చేస్తుంది మళ్ళీ. పీజియన్ కంపెనీ అండి, మూడు సెట్స్ వస్తాయి. ఇది పదిహేను వందలు పడుతుందండి, మూడు వేల నూట తొంభై ఐదు రూపాయలు ఉంటుంది. మన దగ్గర పదిహేను వందలకే వస్తుంది ఇది. ఇది లంచ్ బాక్స్ సెట్ అండి. మీకు బయట వచ్చేసి నాలుగు వందలు ఉంటుందండి ఇది, మన దగ్గర మూడు వందలకి వస్తుంది అనమాట. ఇలా మూడు వస్తాయి లంచ్. ఫంక్షన్స్ అయినా వాటికి కూడా ఇచ్చుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ నుంచే మనకి గిఫ్ట్ ఐటమ్ స్టార్ట్ అయిపోద్ది. జిబ్రానిక్ కంపెనీ వస్తుందండి, కంపెనీ ఐదు వేలకు వస్తుందండి. స్టార్టింగ్ ఐదు వేల నుంచి స్టార్టింగ్ అవుతాయి జిబ్రానిక్ కంపెనీ. జేబిఎల్ జేబిఎల్ వచ్చేసి ఏడు వేల ఐదు వందలు వస్తుందండి. సీలింగ్ ఫ్యాన్స్ కూడా అన్నీ తక్కువగా వస్తాయి మనకి. స్టార్టింగ్ పదమూడు వందల నుంచే స్టార్టింగ్ వస్తుంది ఫ్యాన్. డిజైన్ వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి డిజైన్ స్టార్టింగ్ అయిపోద్ది. టూ ఇయర్స్ వారంటీ వస్తుంది, హై స్పీడ్ వస్తుందండి. కంపెనీ వారంటీ కూడా వస్తుంది మీకు టూ ఇయర్స్. క్రాంప్టన్ మిక్సీ వస్తుందండి మనకి పదిహేను వందల నుంచి స్టార్టింగ్ అయిపోతుంది. క్రాంప్టన్ వచ్చేసి రెండు వేల నుంచి స్టార్టింగ్ అవుతుందండి. మనకి దగ్గర రెండు వేల నుంచి పదమూడు వేలు దాకా ఉన్నాయండి మిక్సీలు. ఏ బ్రాండ్ అయినా సరే మనకి బయట మీద తక్కువే వస్తుందండి మార్కెట్ మీద. ఈ హౌస్ క్లీన్ చేసేదండి ఆరు వందల యాభై రూపాయలు వస్తుందండి స్టార్టింగ్. ఇది డోరల్ ఫ్లెక్స్ అండి, నలభై మూడు వేలు ఉంటుంది ఎంఆర్పి వచ్చేసి. మనకి పద్దెనిమిది వేల ఐదు వందలకే వస్తుంది. సిక్స్ బై సిక్స్ వస్తుంది, కుషన్ వస్తుంది అన్నమాట, హెవీ వస్తుంది. బై సిక్స్ వస్తుంది మనకి వచ్చేసి వెయ్యి రూపాయలకి వస్తుంది. బయట వచ్చేసి మూడు వేలు ఉంటుంది, మన దగ్గర వెయ్యి రూపాయలకే వస్తుంది. ఈ కంప్యూటర్ టేబుల్స్ ప్లస్ చైర్ వస్తుందండి, ఇది ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తుంది అనమాట. ఇవి రైస్ కుక్కర్స్ అండి, వన్ పాయింట్ జీరో అంటే మనకు హాఫ్ కేజీ అన్నమాట వస్తుంది. ఎంఆర్పి వచ్చేసి మనకి ఇది electron company two years warranty వస్తుందండి. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది. మన దగ్గర వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రూపాయలకి వచ్చేస్తుంది. అది వాటర్ ప్యూరిఫైర్ అండి. వాటర్ ప్యూరిఫైర్ స్టార్టింగ్ వచ్చేసి పదివేల నుంచి వస్తుందండి. హెవెల్స్ కంపెనీ ఉంటుంది. లో దాంట్లో పద్నాలుగు పద్దెనిమిది అలా మోడల్స్ మారుతూ ఉంటాయి.
నిసాకా మైక్రోటెక్ వాడిది వాటర్ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసరికి కుళా కుళాయి వచ్చేసరికి రెండు కుళాయిలు ఉంటాయి. ఒక కుళాయి వచ్చేసరికి ఏమో ఆర్ఓ సిస్టమ్, రెండోది వచ్చేసరికి కూరగాయలు కడుక్కోవడానికి కూడా సపరేట్గా టబ్ ఒకటి ఇస్తాడు. ఆ టబ్బుల నుంచి మనం వాడుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి బయట మార్కెట్లో ఇరవై రెండు ఇరవై మూడు అమ్ముతాడు. మనకు వచ్చేసరికి పద్దెనిమిది వేల ఎనిమిదికి వస్తుంది. ఫైవ్ ఇయర్స్ సర్వీస్ వారంటీ ఉంది టోటల్. దీంట్లో వచ్చేసరికి Havells water purifier R O system వస్తుంది. దీంట్లో వచ్చేసరికి పదివేలకు వస్తుంది. ఇలాగనే హావెల్స్లో కూడా పద్నాలుగు వేలు కొంచెం హై ఎండ్ మోడల్స్. క్రాంప్టన్లో వచ్చేసరికి గ్రీజర్స్ గ్రీజర్లు వచ్చేసరికి టెన్ లీటర్స్ ఫిఫ్టీన్ లీటర్స్ సైజులు ఉంటాయి. ఆ సైజుల ప్రకారం వచ్చేసరికి టెన్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్, ఫిఫ్టీన్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందలు, అలా మోడల్స్ ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసరికి స్టాండ్ ఫ్యాన్లు, స్టాండ్ ఫ్యాన్లో వీగార్డ్ ఉంది, ఎలక్ట్రాన్ ఉంది. ఏంటో ఈ బ్రాండ్లన్నీ కూడా రెండు వేలు కానీ స్టార్ట్ ఉంది, రెండు, రెండున్నర, మూడు ఆ రేంజ్లో వచ్చేస్తాయి. Two years warranty, company warranty వస్తాయి అన్నీ. ప్రెస్టేజ్ పదిహేను వందలు వచ్చేస్తాయి. ర్యాక్ వాళ్ళు గ్రీజర్లు బాక్సెస్ వచ్చేసరికి వంద రూపాయలు, రెండు వందలు, చిన్నవి పెద్దవి రకరకాల సైజులు ఉన్నాయి. మోడల్ని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. మినిమం వంద రెండు వందలు అన్నీ కూడా. ఇది త్రీ సెట్, త్రీ సెట్ వచ్చేసరికి పదిహేను వందలు వచ్చేస్తుంది. ప్రెస్టేజ్ అయితే పద్దెనిమిది వందలు, పీజియన్లు అయితే పదిహేను వందలు వచ్చేస్తుంది. వర్ల్పూల్ బ్రాండ్, మైక్రోవేవ్ వాల్పూల్. వాల్పూల్ వచ్చేసరికి మీకు రెండు మోడల్స్ ఉంటాయి. వండుకోవటం వరకు కూరలు గీరలు ఏమైనా కావాలంటేనేమో ఫైవ్ థౌజండ్ వచ్చేస్తుంది. మామూలుగా బ్రెడ్లు కానీ మిగతా ఐటమ్స్ ఏమైనా కావాలంటే మాత్రం మినిమం టెన్ థౌజండ్ పెట్టాలి. టెన్ థౌజండ్ పెడితే హై ఎండ్ మోడల్స్ వస్తాయి, అవి అయితే పదివేలు వచ్చేస్తాయి. దాంట్లో సామ్సంగ్లో ఉంది, వర్ల్పూల్లో ఉంది, బజాజ్లో ఉంది, రకాలు ఉన్నాయి దాంట్లో కూడా. ఇది వచ్చేసరికి choppers, choppers fifty percent discount, అంటే ఐదు వందల యాభై ఉంది, మనం రెండు వందల యాభై రూపాయలకి వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి టీ సాస్ సాస్ అని పెట్టుకోవడానికి ఇవి కూడా నూట యాభై రూపాయలు వచ్చేస్తాయి. మోడల్స్ ఇస్తాను చూడండి. ఎలక్ట్రాన్ టేబుల్ టాప్ తీసుకుంటే మిక్సీలో వచ్చేసరికి ప్రీతి కానీ, వీగార్డ్ కానీ, పీజియన్ కానీ, క్రాంప్టన్ కానీ, ఇంకా ఏ బ్రాండ్ అయినా సరే ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఆరు వేల ఐదు వందలు సెట్ ఆఫర్. యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆరు వేల ఐదు వందలకే ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇది జీబ్రానిక్స్లో కీబోర్డ్, కీబోర్డు మౌస్ ఈ రెండు కలిపి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఎంఆర్పి ఏడు వందలు ఉంది, మనకి మూడు వందల యాభై రూపాయలకి వస్తుంది. జీబ్రానిక్ హోమ్ థియేటర్, ఇది హోమ్ థియేటర్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్లో వస్తుంది. ఇది సౌండ్ బారు, సబ్ ఊఫర్ రెండు కలిపి ఫైవ్ థౌజండ్లో వస్తాయి. వచ్చేసరికి లివ్ ప్యూర్ చిమ్నీ పైప్ ఒకటి దీంట్లోనే ఇస్తాడు. పదిహేను వేల రూపాయలు ఎంఆర్పి ఉంది, మన దగ్గర ఐదు వేల ఎనిమిదికి వస్తుంది ఆఫర్ ప్రైస్. యూట్యూబ్ చూసిన వాళ్ళందరికీ మీకు ఐదు వేల ఎనిమిదికి ఇచ్చేస్తాను. ఇది నా ఎంఆర్పి వచ్చేసరికి ఐదు వందలు ఉంది, మన దగ్గర వచ్చేసరికి వంద రూపాయలకి ఇచ్చేస్తాం. ఏ గంట ఇవన్నీ చూసుకోవచ్చు. ఇది ఓన్లీ యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం వంద రూపాయలు. తీసి ఉన్నాయి. ఫైర్ బోల్ట్ ఉంది, నాయిస్ ఉంది, బోట్ ఉంది. ఏవి కావాలన్నా కానీ పదిహేను వందల రూపాయలు మనకి. ఏ బ్రాండ్ కానీ ఏది ఎలా కావాలన్నా ఏది తీసుకోవాలనుకున్నా పదిహేను వందలకు వస్తాయి. ఇది వచ్చేసరికి హావెల్స్, హావెల్స్ ట్రిమ్మర్స్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తాయి ఎంఆర్పి మీద. ఈ ఫిలిప్స్ వచ్చే మాత్రం తొమ్మిది వందలు పడుతుంది. ఇది ఎవర ఎవరెడీ ఛార్జింగ్ లైట్స్, అంటే కరెంట్ పోతే బ్యాటరీ లోపల బ్యాటరీ ఉంటుంది, మూడు వందల యాభై రూపాయలు. మామూలు ఈ వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు వచ్చేస్తాయి. ఇవి కూడా కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తాయి. కొన్ని వంద రూపాయలకి స్టార్ట్, వంద, నూట యాభై, రెండు వందలు. అది ఇందిరా ప్రియదర్శిని కాలనీ తొమ్మిదో లైన్ ఆపోజిట్, తొమ్మిదో లైన్ ఆపోజిట్లో వాసవి ఎలక్ట్రానిక్స్ ఎంటర్ప్రైజెస్ ఫ్రిడ్జ్ల అమ్మే షాప్ అంటే ఎవరైనా చెప్తారు.